మనిషి జీవితాన్ని నాశనం చేసేది అత్యాశే. ఆశ ఉండాలి, కానీ అది అత్యాశగా మారొద్దు. అది కూడా అక్రమ పద్ధతుల్లో వెళ్ళాలనుకునేవారు తమతో పాటు తమ కుటుంబాలను కష్టాల్లో పడేస్తారు. దీనివల్ల ప్రాణాలు కూడా పోతాయని చెప్పేందుకే ఈ రియల్ స్టోరీ. గుజరాత్లోని డింగూజా ఓ చిన్న గ్రామం. ఇక్కడ ఇరుకైన వీధుల్లో విదేశాలకు తీసుకెళ్తామంటూ ప్రచార పోస్టర్లు భారీగా కనిపిస్తాయి. ఇందులో విదేశాలకు వెళ్ళాలనుకునే మీరు మీ కలలను నిజం చేసుకోండి అని ఉంటుంది. Canada, ఆస్ట్రేలియా, అమెరికా గమ్యస్థానాలుగా ఏజెంట్లు ఇందులో చెబుతూ ఉంటారు. ఇక్కడే జగదీష్ పటేల్ కుటుంబం ప్రాణాంతక ప్రయాణం ప్రారంభమైంది. ఆయన డింగుజాలోనే పెరిగారు. ఆయన సతీమణి వైశాలి బెన్, 11 ఏళ్ల కుమార్తె విహంగి, కుమారుడు ధార్మిక్తో కలిసి అక్కడే జీవిస్తున్నారు. భార్యాభర్తలిద్దరూ కూడా పాఠశాల ఉపాధ్యాయులుగా పనిచేస్తున్నారు. నిజానికి వారి అవసరాలకు తగ్గట్టుగా సంపాదిస్తూ సమాజంలో ఒక రకంగా గౌరవప్రదంగానే ఉన్నారు. రెండంతస్తుల భవనం కూడా ఉంది. లగ్జరీ జీవితం కాకపోయినా ఏ లోటు లేకుండా జీవితం అలా గడుస్తూ ఉంది. కానీ అమెరికా వెళ్ళాలన్నటువంటి ఆశనే వారిలో పుట్టింది. దీంతో ఏజెంట్లను సంప్రదించారు. ఇక్కడే అది అత్యాశగా మారింది. అప్పటికే చట్టబద్ధంగా వెళ్ళిన వారి కుటుంబాలు విలాసవంత జీవితాన్ని గడుపుతున్న అంశాలు ఈ కుటుంబాన్ని అమెరికా వెళ్ళాలనేటువంటి కోరికను పుట్టించేలా చేశాయి. దీంతో వీరు ఆ స్మగ్లర్ల నెట్వర్క్ను సంప్రదించారు. ఈ స్మగ్లర్లు ఒక్కొక్కరి నుంచి 90,000 అమెరికన్ డాలర్లను తీసుకొని వీరిని తరలించేందుకు అంగీకరించారు. ఇందుకోసం ఇప్పటికే ఈ గ్రామంలో చాలామంది వ్యవసాయ భూములను కూడా అమ్ముకున్నారు. అక్రమంగా వచ్చిన వారితో తక్కువ వేతనానికి పని చేయించుకోవచ్చనే దురాశ ఇప్పటికే అమెరికాలో ఉన్నటువంటి గుజరాతీల్లో ఉంది. దీంతో పాటు సొంత సామాజిక వర్గానికి చెందిన వారిని తీసుకెళ్తామన్న పేరు కూడా వస్తుందన్న ప్రయత్నము ఇందులో ఉంది. అమెరికా, Canada సరిహద్దుల ద్వారా మానవ అక్రమ రవాణా ఎప్పటి నుంచో జరుగుతున్నా ఇటీవల భారీగా పెరిగింది. Canada సరిహద్దుల్లో ఒక్క ఈ ఏడాది సెప్టెంబర్ 30 నాటికి 14,000 మంది భారతీయులను అమెరికా అరెస్ట్ చేసింది. 2022 జనవరి 19వ తేదీ రాత్రి 11 మంది భారతీయులు విపరీతమైన మంచులో ఆ స్మగ్లర్ శాండ్ కోసం వెతికారు. వారిలో ఎవరికీ చలిదుస్తులు లేవు. శాండ్ వాహనం మంచులో చిక్కుకుపోవడంతో అనుకున్న సమయానికి గమ్యస్థానానికి చేరలేకపోయాడు. దీంతో 11 గంటల పాటు వారు మంచులో నడవాల్సి వచ్చింది. కొన్ని గంటల తర్వాత జగదీష్ పటేల్, ఆయన కుటుంబ సభ్యుల మృతదేహాలు Canada పెట్రోలింగ్ పోలీసులకు లభించాయి. జగదీష్ అత్యాశ ఈ కుటుంబాన్ని మృత్యువాత పడేలా చేసిందని చెప్పొచ్చు.